ఏ రాష్ట్రాలలో ఎన్నికలు ఉంటే ఆ రాష్ట్రాలకు కేంద్రం నుంచి నిధులు ఎక్కువ ఇస్తూ ఉంటారు ఎన్నికల్లో ప్రయోజనం పొందాలి అని. ఇప్పుడు ఆ రాష్ట్రాలకు నిధుల రూపంలో ప్రయోజనాలే కాకుండా ఇప్పుడు పద్మ అవార్డ్స్ రూపంలో కూడా, పద్మ అవార్డ్స్ ఏవైతే ఉంటాయో అవార్డ్స్ రూపంలో కూడా ఎన్నికలున్న రాష్ట్రాలకు ఎక్కువ ఇచ్చి ఆ రాష్ట్రాల్లో ప్రయోజనాలు పొందాలి అని చెప్పి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉన్నట్టుంది అని దేశవ్యాప్తంగా కూడా తాజాగా ప్రకటించిన పద్మ అవార్డ్స్ను చాలామంది విశ్లేషించుకుంటూ ప్రముఖులు కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దానికి ఆధారాలు కూడా కనిపిస్తాయి కనిపిస్తూ ఉన్నాయిలేండి. ప్రధానంగా నెక్స్ట్ ఎన్నికలు జరగబోతున్న తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్లో అయితే పద్మ అవార్డుల వరదలాగా పొంగినాయి. తమిళనాడుకి ఏకంగా పదమూడు అవార్డ్స్ వచ్చాయి. అండ్ ఏమంటారు, సరే మహారాష్ట్రకి ఎప్పుడూ ఎక్కువే ఇస్తారు, అది పక్కన పెడితే నెక్స్ట్ ఇంకా తమిళనాడుకి. అండ్ ఐదు పద్మ విభూషణ్లు ప్రకటిస్తే మూడు కేరళకే ఇచ్చారు. నెక్స్ట్ ఎన్నికలు రాబోతున్నాయి కదా, మూడు ఇచ్చారు కేరళకు పద్మ విభూషణ్లు. అందులో ఆశ్చర్యంగా చనిపోయిన తర్వాత ఆ కేరళ దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి కేరళ ప్రజల్లో చాలా బలమైన ముద్ర వేసిన కమ్యూనిస్టు నాయకులు అచ్యుతానందన్ గారు ఎవరైతే ఉంటారో తనకిచ్చారు. అండ్ మలయాళ మెగాస్టార్ అనబడే మమ్ముట్టికి ఇచ్చారు. మరి కొందరికి కూడా అట్లనే ఇచ్చారు పద్మ అవార్డ్స్. ఇప్పుడు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి కేటీ థామస్కి ఇచ్చారు. మరో ఏమంటారు ఇన్ఫ్లుయెన్స్ చూపగలిగే ఒక జర్నలిస్ట్కి ఇచ్చారు. ఏమైనా తమిళనాడులో కూడా అంతే. ఇంకా పశ్చిమ బెంగాల్లో కూడా బాగా జనాలను ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారో, జనాలు ఎవరికైతే పట్టుందో ఆ సినిమా సూపర్ స్టార్లకు ఇచ్చారు పశ్చిమ బెంగాల్లో కూడా. అంటే ఏవేవైతే బలమైన సామాజిక వర్గాలు ఉంటాయో, ఎవరెవరైతే బలమైన ముద్ర చూపించగలుగుతారో వాళ్లకు పద్మ అవార్డ్స్ ప్రధానంగా ప్రకటించుకుంటూ వెళ్ళారు. అండ్ అంతో ఎంతో రాజకీయ జోక్యం ఉంటుందేమో. ఇప్పుడు పోయినసారి బాలకృష్ణ గారికి ఇచ్చారు, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేకుండానే బాలకృష్ణ గారికి ఇచ్చి ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఈసారి మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారికి, మురళీమోహన్ గారికి ఇచ్చారు. ఇక్కడ కూడా అధికారంలో ఉన్న పార్టీ ఇన్ఫ్లుయెన్స్ లేకుండానే ఇచ్చి ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటలేను. కొంతవరకు రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, కానీ ఈ అవార్డుల ప్రధానోత్సవంలో కూడా పోంగ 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 పూర్తిగా పొలిటిసైజ్ అయిపోతున్నాయి అన్న విమర్శలు పెరుగుతూ పోతూ ఉన్నాయి. సరే, ప్రతి వ్యవస్థ పొలిటిసైజ్ అయిపోయింది, ఇప్పుడు ఇది కూడా ఎందుకులే బ్యాలెన్స్ అని చెప్పి దీనిగానే పొలిటిసైజ్ చేసేస్తున్నారేమో నాకైతే తెలియదు. కానీ ఒక రకంగా భారతదేశంలో ఒక గౌరవాన్ని చూ సూచించే ఇటువంటివి కూడా పూర్తిగా రాజకీయ మరకలు అంటుకుంటూ ఉండడం చాలా చాలా బాధాకరమైన విషయం.